Make in India అదేనండి, భారత్లో తయారీ, భారత్లో ఉత్పత్తి చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఇప్పుడు మరో ఘనతను సాధించింది. ఆ ఘనత ఏంటి అంటే, చైనా దేశానికి చెందినటువంటి కొన్ని సంస్థలు, ఆ సంస్థలకు చెందినటువంటి సెల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ పరికరాలు ఇప్పుడు భారత్లో ఉన్నటువంటి యూనిట్లలోనే తయారవుతున్నాయి. అయితే చైనాకి చెందినటువంటి ఆ సంస్థలకు చెందినటువంటి ఉత్పత్తులు భారత యూనిట్లో తయారైనటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు భారత్ నుంచే ఇతర దేశాలకు ఇక్కడి నుంచి ఎగుమతి అవుతూ ఉన్నాయి. అసలు ఏ ఏ ఉత్పత్తులు భారత్ నుంచి ఎగుమతి అవుతూ ఉన్నాయి, make in india ఎలా సక్సెస్ అవుతూ ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. make in india భారత్లో తయారీ బంపర్ హిట్. భారత్లో తయారీ కార్యక్రమం మరో ఘనతను సాధించింది. చైనాకు చెందినటువంటి స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ కంపెనీలు మన దేశంలో స్థాపించినటువంటి యూనిట్లో తయారు చేసినటువంటి ఉత్పత్తులను ఇప్పుడు అమెరికా, పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించాయి. గతంలో చైనా, వియత్నాం నుంచి ఆ దేశాలకు ఈ ఉత్పత్తులు తరలి వెళ్ళాయి. ఇప్పుడు ఆ ఉత్పత్తులు అమెరికా, పశ్చిమాసియా అలాగే ఆఫ్రికా దేశాలకు కూడా ఇక్కడి నుంచి ఎగుమతి చేయడం ప్రారంభించింది. మన దేశంలో ఉత్పత్తి సామర్థ్యాలు మెరుగై ప్రభుత్వం నుంచి స్థిరంగా ప్రోత్సాహకాలు లభించడంతో ఎలక్ట్రానిక్స్ తయారీ చేసేటువంటి కార్యకలాపాలు బాగా పెరిగాయి. ఈ నేపథ్యంలోనే మన దేశంలోని చైనా యూనిట్లు కూడా ఇక్కడి నుంచి ఎగుమతులు చేస్తూ ఉన్నాయి. గతంలో ఆయా సంస్థలు ఇక్కడ విక్రయాలపైనే ప్రధానంగా దృష్టి సారించేవారు. అంటే నిజంగా మనం గనక దీని గురించి ఒకసారి విశ్లేషణ చేసుకుంటే కనుక, గతంలో చైనాకు సంబంధించినటువంటి సంస్థలకు సంబంధించినటువంటి ప్రోడక్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ విక్రయించేందుకే పెద్ద ఎత్తున చైనా ప్లాన్ చేసేది. కానీ ఇప్పుడు అదే చైనా దేశానికి సంబంధించినటువంటి ఈ సంస్థలు, అంటే స్మార్ట్ ఫోన్లు కానీ ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని భారత్లోనే ఒక యూనిట్ని ఏర్పాటు చేసి ఇక్కడే ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉత్పత్తి చేసినటువంటి చైనా ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు అమెరికా, పశ్చిమాసియా అలాగే ఆఫ్రికా ఇటువంటి దేశాలకు ఇక్కడి నుంచే ఎగుమతి చేయడం ప్రారంభించారు. అదే ఈ ఘనత. రెండు వేల ఇరవైలో సరిహద్దు వివాదాల తర్వాత మన ప్రభుత్వం ఎలక్ట్రానిక్స్ తయారీకి ప్రోత్సాహకాలు స్థిరంగా అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే చైనా కంపెనీలు మన దేశ కంపెనీలతో భాగస్వామ్యాలు కుదుర్చుకొని ఇక్కడ తయారీని ప్రారంభించాయి. స్థానికంగా పంపిణీ చేస్తున్నటువంటి నెట్వర్క్లను అభివృద్ధి చేసుకున్నాయి. ఆయా కంపెనీల బోర్డుల్లో భారతీయులను ఉన్నత స్థాయిల్లో నియమించుకున్నాయి. ఒప్పో మొబైల్స్ ఇండియా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారిగా ఎగుమతుల ద్వారా రెండు వందల డెబ్బై రెండు కోట్ల విదేశీ మారకాన్ని ఆర్జించింది. రియల్మీ మొబైల్ టెక్నాలజీస్ కమ్యూనికేషన్స్ అయితే ఇండియాలో నూట పద్నాలుగు కోట్లు ఆర్జించినట్లుగా రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఆర్ఏఎస్సి గత నెల పన్నెండవ తేదీన సమాచారం ఇచ్చింది. అలాగే ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక వివరాలను ఇంకా ఆయా సంస్థలు సమర్పించలేదు. ఈ సంస్థ అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి ఆర్థిక వివరాల్లో కూడా ఈ విదేశీ మారకాలు ఏవైతే ఉన్నాయో అవి మరింత పెరిగేటువంటి అవకాశం అయితే కనపడుతూ ఉంది. చైనాకు చెందినటువంటి టెలివిజన్ గృహోపకరణాలు సంస్థ అయినటువంటి హైసెన్స్ గ్రూప్ దేశీయంగా తయారు చేసినటువంటి ఉత్పత్తులను రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి పశ్చిమాసియా, ఆఫ్రికాలకు ఎగుమతి చేస్తూ ఉంది. హైసెన్స్ స్థానిక తయారీ భాగస్వామి అయినటువంటి ఎపాక్ డ్యూరబుల్ ఎండి అయినటువంటి అజయ్ సింగానియా ఈ నెల ప్రారంభంలో ఆయన మాట్లాడుతూ శ్రీ సిటీలో వంద కోట్లతో తయారీ ప్లాంట్ నెలకొల్పనున్నట్లుగా ఆయన తెలియజేశారు. అలాగే లెనోవో గ్రూప్ తన సర్వర్లు, ల్యాప్టాప్లను భారత్ నుంచే ఎగుమతి చేయాలని ప్రణాళికలను సిద్ధం చేసింది. దీని అనుబంధ సంస్థ మోటోరోలా ప్రస్తుతం తన పరికరాలను అమెరికాకు ఎగుమతి చేస్తూ ఉంది. మోటోరోలా ఫోన్లను ఇక్కడ డిక్షన్ టెక్నాలజీస్ తయారు చేస్తూ ఉంది. ఎగుమతి అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తి సామర్థ్యాన్ని యాభై శాతం పెంచాలనుకుంటున్నట్లుగా గత నెలలో సంస్థ ఆ సంస్థ అయితే తెలియజేసింది. అలాగే ఐటెల్, టెక్నో, ఇన్ఫినిక్స్ బ్రాండ్లను కలిగినటువంటి చైనా కంపెనీ ట్రాన్సన్స్ హోల్డింగ్ స్మార్ట్ ఫోన్లను కూడా డిక్షన్ టెక్నాలజీస్ ఉత్పత్తి చేస్తూ ఉంది. వీటిని ఆఫ్రికాకు ట్రాన్షన్ అనేటువంటి సంస్థ ఎగుమతి చేస్తూ ఉంది. అలాగే వివో, రియల్మీ, వన్ ప్లస్, అలాగే షియోమి తదితర స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థలు కూడా విదేశీ సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకొని ఎగుమతులు ప్రారంభించాయి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో మన దేశం నుంచి స్మార్ట్ ఫోన్లు ఎగుమతులు యాభై ఐదు శాతం పెరిగి ఇరవై నాలుగు పాయింట్ పద్నాలుగు బిలియన్ డాలర్లు అంటే సుమారు రెండు లక్షల ఐదు వేల కోట్ల వరకు బిజినెస్ చేశాయి. అంటే స్మార్ట్ ఫోన్లు ఎగుమతులకి ఎగుమతులు అక్కడ వరకు అయితే చేరుకున్నాయి. ఇందులో యాపిల్ సంస్థకు చెందినటువంటి ఐఫోన్ల విలువ పదిహేడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు కాగా మిగతాయి ఎక్కువగా శాంసంగ్ స్మార్ట్ ఫోన్లు అయితే ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే చైనాకి చెందినటువంటి సంస్థల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అంటే చైనా చెందినటువంటి కంపెనీలు భారత్లో వారి యూనిట్లను ప్రారంభించడం, ఇక్కడ ఉత్పత్తి చేసినటువంటి వారి పరికరాలు కానీ ఉత్పత్తులు కానీ ఏవైతే ఉన్నాయో అవి భారతదేశం నుంచే ఇతర దేశాలకి ఎగుమతులు చేయడం అయితే ప్రారంభం జరిగింది. నిజంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కనుక చూసుకున్నట్లయితే అసలు మొత్తంగా భారత్ నుంచి ఎగుమతులు చేస్తున్నటువంటి ఈ విదేశీ వస్తువుల పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటి విలువ భారీగా పెరిగింది. మొత్తంగా ఎగుమతులు యాభై ఐదు శాతం పెరిగి ఇరవై నాలుగు పాయింట్ పన్నెండు డాలర్లు అంటే సుమారు రెండు లక్షల ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఇక్కడ ఎగుమతులు పెరిగాయనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఇందులో యాపిల్కి సంబంధించినటువంటి ఐఫోన్ల విలువ పదిహేడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు కాగా మిగతా ఎక్కువగా శాంసంగ్ స్మార్ట్ ఫోన్లు అయితే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒప్పో మొబైల్స్ కానివ్వండి, చైనాకు చెందినటువంటి టెలివిజన్, అలాగే గృహోపకరణాలకు సంబంధించినటువంటి హైసెన్స్ గ్రూప్ ఏదైతే అది కానివ్వండి, లెనోవో కంపెనీకి సంబంధించినటువంటి సర్వర్లు, ల్యాప్టాప్లకు సంబంధించినటువంటి ఉత్పత్తులు కానివ్వండి, అలాగే ఐటెల్, టెక్నో, ఇన్ఫినిక్స్ సంబంధించినటువంటి ఉత్పత్తులు కానివ్వండి, అలాగే Vivo, Realme, one plus, Xiaomi తదితర స్మార్ట్ ఫోన్లకు సంబంధించినటువంటి తయారీ సంస్థలు కూడా మన దేశీయ సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకొని, అంటే ఎంఓయూ కుదుర్చుకొని ఇప్పుడు పెద్ద ఎత్తున భారత్ నుంచే ఎగుమతులు చేస్తూ ఉన్నారు. ఎగుమతులు పెరిగి ఆయా కంపెనీలతో పాటుగా భారత్తో అంటే భారత్లో ఏ ఏ కంపెనీలతో భాగస్వామ్యం కుదుర్చుకున్నారో వారి కంపెనీలకు కూడా భారీగా ప్రాఫిట్స్ వస్తున్నట్లుగా ఇప్పుడైతే నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. Thank you so much.